భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, ఎంఆర్పిఎస్ నాయకులు, అన్న యాదన్న ఎంఆర్పిఎస్ నాయకులు, గ్రామ సోదరులు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున నమస్కారం. మనందరికీ తెలుసు, డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా అరవై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది దేశాన్ని, అధోగతి పాలు చేసింది. ఈ నియోజకవర్గం నుంచి సునీతా లక్ష్మారెడ్డి గారిని మూడు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా చేసినాం, ఏమి చేయలేదు. ఆమె ఏం చేస్తుంది అని చెప్పేసి కేసీఆర్ కు దగ్గర కారు గుర్తు మదన్ రెడ్డి, మదన్ రెడ్డి గెలిస్తే ఏమన్నా చేస్తారనుకున్నాం. ఏమన్నా చేసిందా అమ్మా? ఈ ఊళ్ళో డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా? ఇక్కడనే పక్కన ఉంటారు. కేసీఆర్ ఏం చెప్పిండు? తెలంగాణ వస్తే ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది, అందరికి డబుల్ బెడ్రూమ్లు వస్తాయి, ఎన్నో మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండు. ఆయన ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. మనందరు తెలుసు, మనందరినీ మోసం చేశారు. కాబట్టి ఆ పార్టీ పనిచేస్తలే అని చెప్పేసి అప్పుడు ఉన్న సునీతారెడ్డిని ఓడిగొట్టి మదన్ రెడ్డిని గెలిపించినాం. మదన్ రెడ్డిని గెలిపిస్తే ఆయన కూడా ఎమ్మెల్యే అయిండు, ముఖ్యమంత్రికి దగ్గర అని చెప్పిండు. ఆయన కూడా ఏం చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్న సునీతారెడ్డి టీఆర్ఎస్ లోకి వచ్చింది, టీఆర్ఎస్ లో ఉన్న మదన్ రెడ్డి కాంగ్రెస్ లోకి పోయిండు. మనం మాత్రం గీనే ఉన్నాం. మనందరు తెలుసు, ఇవాళ ఈ నేషనల్ హైవే అయినాక, ఈ అండర్ గ్రౌండ్ అయినాక ఈ రోడ్డు ఎవరు చేసారో ఒకటి చెప్పాలి. ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలు ఏం చేసారు? నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత మనందరూ తెలుసు, యూరియా బస్తాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పుల లైన్లో పెట్టినా యూరియా దొరికే పరిస్థితి కాదు. ఇవాళ మోడీ గారు వచ్చినాక ఫ్యాక్టరీల కర్మాగారాలు చేసి రైతులకు కూడా అన్ని రకాలుగా ఆదుకుంటారు. కరోనా సమయంలో కరోనా అనే మహమ్మారి వస్తే దిక్కు ఎవరు ఎప్పుడు చేస్తారో, భర్త చేస్తే బాధ, తల్లి చేస్తే కొడుకు పోయే పరిస్థితి లేనాడు మన కరోనా వచ్చినప్పుడు. నరేంద్ర మోడీ గారు ఇక్కడ నా ప్రజలు నీ ప్రజలు అని చూడలే, ఈ దేశ ప్రజలందరూ నా ప్రజలు అని చెప్పేసి రెండు డోసులు ఇచ్చి కరోనా మహమ్మారి నుంచి కాపాడి. కాబట్టి ఎవరిని అడిగినా చెప్తారు, ఐదు వందల యాభై సంవత్సరాల ప్రజల అయోధ్య రామ మందిర నిర్మాణం ఎప్పుడో కట్టాల్సి ఉండే, మోడీ గారు వచ్చినాక గెలిచి అయోధ్య నారాయణ మందిరం నిర్మాణం చేసుకున్నాం. ఆ మందిరం నిర్మాణం చేసుకున్నప్పుడు అక్కడ అయోధ్యను ప్రాణ రాముని ప్రాణ ప్రతిష్ఠ చేస్తే ఇక్కడ కూడా మనం అందరం పండుగ చేసుకున్నామా లేదా? కరోనా తర్వాత మొన్ననే శ్రీరామ జన్మదినం అప్పుడు చేసుకున్నాం. కాబట్టి సోదర సోదరు మల్లారా, ఇది గల్లీకి సంబంధించిన, ఈ గ్రామానికి సంబంధించిన, ఎమ్మెల్యేకి సంబంధించిన ఎలక్షన్ కాదు, నరేంద్ర మోడీ గారి ఈ దేశానికి సంబంధించిన ఎన్నిక. కాబట్టి ఎవరిని అడిగినా చెప్తారు, మళ్ళీ ఎవరు వస్తారంటే మూడోసారి నరేంద్ర మోడీ అని. కాబట్టి మన పార్లమెంట్ అభ్యర్థి మనం కూడా గెలిపించుకోవాలి. అన్న అసెంబ్లీ టైగర్ వాస్తవాలు మాట్లాడతారు. నిజంగా కూడా మనం అందరం చూస్తుంటాం ఎప్పటికీ టీవీలలో ఈవీలలో.
పోరాటం చేస్తాడు, బీదల పక్షాన మాట్లాడతాడు. కాబట్టి సోదరు సోదరు మన గట్లాంటి గట్లాంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో అన్న కూడా మనం ఆశీర్వదించి పంపిస్తే మనందరి కోసం పోరాటం చేసి పనులు చేస్తాడు. కాబట్టి మీరందరూ ఒకసారి పదమూడు తారీఖు నాడు జరిగే ఎన్నికలలో మన అభ్యర్థి కమల పువ్వు గుర్తుకోటేసి నరేంద్ర మోడీ గారి కానుక ఇద్దామా? ఇద్దామా లేదా? నరేంద్ర మోడీ కానుక ఇద్దామా లేదా? మన అభ్యర్థిని గెలిపించి కమలం పువ్వు గుర్తుకే గట్టిగా అనాలమ్మా. కాంగ్రెస్ వాళ్ళకు టీఆర్ఎస్ వాళ్ళకు జల్లు అనాలి. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు మన ఇప్పుడు మన యాదగిరి మీ అందరికి సుపరిచితుడు. ఎన్నో ఏళ్ళు మందకృష్ణ మాదిగ ఉండి మాదిగల హక్కుల కోసం పోరాటం చేస్తున్న నాయకులు. మొన్ననే మోడీ గారు వచ్చినప్పుడు మందకృష్ణ మాదిగ గురించి కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న అందరూ మాదిగ బిడ్డలు కూడా ఇవాళ మనకు నరేంద్ర మోడీ గారు సపోర్ట్ చేస్తున్నారు. మన యాదగిరి అన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై భారత్. గట్టిగా ఒకసారి నినాదాలు ఇవ్వాలి. జై భారత్, జై భారత్. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ నాయకత్వం. గెలిపిద్దాం మాధవనేని రఘునందన్ అన్న గారిని. ఓటేద్దాం, ఓటేద్దాం, కమలం గుర్తుకు ఓటేద్దాం, ఓటేద్దాం. ఈరోజు మాసాయిపేట మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి ప్రచార సభలో పాల్గొన్న మెదక్ పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు అన్న మాధవనేని రఘునందన్ అన్న గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేగా పోటీ చేసి మన మధ్యలో ఉన్నటువంటి అన్న మురళీ యాదవ్ అన్న గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి మన బీజేపీ మండల అధ్యక్షులు వేణు గారికి, బీజేపీ నాయకత్వానికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంఆర్పిఎస్ నాయకత్వానికి, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎంఆర్పిఎస్ తరఫున సామాజిక వందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి సోదరులారా, వాస్తవానికి మన లోకల్ పరిస్థితి ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఈ రాష్ట్రంలో అనేక మంది మాదిగలము ధైర్యంగా మేము బీజేపీ ఓటేస్తామని చెప్తున్నాం. మీరు మీరు అంటురా లేదా? మీరు ఓటేస్తామని అంటురా లేదా బీజేపీకి? మేము మాదిగలుగా బాధాప్తా బీజేపీ ఓటేస్తామని అంటున్నాం, కమలం గుర్తుకు ఓటేస్తామంటున్నాం. మీరు అంటురా లేదా? ఎందుకంటే మా మేము ధైర్యంగా చెప్తున్నాం మాదిగలము. మీరు అంటురా లేదా? ఎందుకు వెయ్యాలో మీకు చెప్తా. ఈ దేశానికి డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర భారతదేశంలో అరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. కానీ కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు ఇందిరమ్మ కాలంలో ఏమైందో కానీ మన కళ్ళ ముంగట అన్ని జరుగుతున్నాయి, అన్ని మోసాలు జరుగుతున్నాయి. ఇంకా టీఆర్ఎస్ పార్టీ వచ్చినప్పటి నుంచి దళితుల్ని ముఖ్యమంత్రి స్థానంలో మొదలు నుంచి దళిత బంధు తీసుకొచ్చి నెత్తులు అనుకుంటున్న దాకా తీసుకొచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఒకవైపు కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, ఒకవైపు టీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది. ఇంకా మన మధ్యలో ఈ మధ్యలో కాంగ్రెస్ పార్టీ చేరిన మదన్ రెడ్డి లాంటి వాళ్ళు అంటారు ఇక్కడికి వచ్చి మరి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి అంటున్నారు. మదన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మా పిల్లల మా పిల్లల త్యాగాలు మాసాయిపేట మండలం కావాలని చెప్పి పోరాటం చేస్తే సెల్ టవర్ మీద కూర్చొని, ఎక్కడ నుండి సెల్ టవర్ మీద కూర్చొని మా పిల్లలకు ఒంట్లో చెమటలు కాకుంటే ఒళ్ళంతా వణుకులు బట్టి పిల్లలు కింద పడి చచ్చిపోతున్నారు అంటే నేను ప్రత్యేక జీవో తెస్తాను, మండలం చేస్తాను అన్నావు కదా, రెవెన్యూ మండలం చేసి చేతులు దుట్టుకున్నావు కదా, ఇలా ఓట్లు అడిగినందుకు వస్తుంటే సిగ్గు లజ్జ ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మదన్ రెడ్డి గారు, నిజంగా మీరు మాకు నష్టం చేసినా లేదా, మీరు మాకు అన్యాయం చేసినా లేదా, చుట్టుముట్టు పదులకు పట్టు కేంద్రంగా ఉంటది మాది మాసాయిపేట చుట్టుముట్టు పదులకు కేంద్రంగా ఉంటది. నువ్వు ఉద్దేశపూర్వకంగా మోసం చేసావా లేదా, నీ అంతర్గత రాజకీయాలు ఏమున్నా ఏమన్నా ఉండదు, మాకు సంబంధం లేదు, మా పదుల పెట్టి ప్రజలు మాత్రము న్యాయం చేయాలా లేదా. ఏ అటు ఇటు పోయిండు, ఈ ఎండ్ల పప్పుడు గట్టట్లేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో చేరిండు వాళ్ళు మదన్ రెడ్డి. మనకు అన్యాయం చేసినా లేదా, మండలం వచ్చిందా కాదా, అవునా, పోలీస్ స్టేషన్ ఉండాలా లేదా, మన దగ్గర ఎంపీడీ ఆఫీస్ ఉండాలా లేదా, ఉన్నాయా? మరి ఈరోజు ఎవరి వల్ల అయ్యాయి? మన పిల్లల ఉసురు తలిగి, మన పిల్లల ఉసురు తలిగి, ఆ పాపం తలిగి ఆయనకి ఏ దిక్కు లేక ఈయన కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయమని చెప్పేసి కనుక్కొస్తున్నాడు. నా తల్లులారా, చెల్లెలారా, నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఈ మాసాయిపేట బిడ్డగా మాట్లాడుతున్నా, నేను మాసాయిపేట మాదిగ బిడ్డగా మీతో మాట్లాడుతున్నా, నేను మాసాయిపేట మండల సాధన సమితి అధ్యక్షుడిగా మీతో మాట్లాడుతున్నా. అవునా కదా? మనము కులానికి ఒక్కరు దీక్షలు కూర్చున్నామా లేదా, కుల ప్రతి ఒక్కరు దీక్షలు కూర్చున్నామా లేదా, అక్కల చెల్లెలందరూ వంట వార్పు చేస్తున్నామా లేదా, అనేక రకాల కార్యక్రమాలు చేసినా ఈ రోజు మాసాయిపేట పూర్తి మండలం కాలేదంటే రాజకీయ కుట్రల వల్ల అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇంకా రకం ఇంకో రకంగా చెప్పాలంటే ఈ దళితులలో యాభై తొమ్మిది కులాలు ఉంటాయి. యాభై తొమ్మిది కులాలకు సామాజిక న్యాయం జరగాలంటే మాల మాదిగలే కాదు, అయ్యా మా దాంట్లో యాభై తొమ్మిది కులాలు ఉంటాయి. మోచోళ్ళు, సిందోళ్ళు, డక్కలు, బైందోళ్ళు, కల్పులు ఇట్లాంటి యాభై తొమ్మిది కులాలు ఉంటాయి. వాళ్ళందరికీ న్యాయం జరగాలంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్లు యాభై తొమ్మిది కులాలు సమానంగా జరగాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ముప్పై ఏళ్ళుగా పోరాటం జరుగుతూ ఉన్నది. ముప్పై ఏళ్ళ పోరాటం చేస్తున్నప్పుడు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి, కేంద్రంలో ఉండి పార్లమెంట్ లో బిల్లు పెట్టాల్సిన అవసరం అవకాశం ఉన్నా, మరి పార్లమెంట్ లో బిల్లు పాస్ చేసే అధికారం ఉన్నా ఉద్దేశపూర్వకంగా మాదిగలు డెవలప్ అయితే మా జెండా పోయరు, మా జై కొట్టరు, మమ్మల్ని తప్పుతో ఎదుర్కొన్నారు, వీళ్ళు తెల్లగైతే మా ఉనికికి ప్రమాదం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావించి రిజర్వేషన్లు యాభై తొమ్మిది కులాలకు సమానంగా అందకుండా పార్లమెంట్ లో బిల్లు పెట్టకుండా మోసం చేస్తున్న విషయం గుర్తు చేస్తా ఉన్నా. ఇంకా టీఆర్ఎస్ పార్టీ మీకు తెలుసు, తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం వస్తే నేను కావలి కుక్క లెక్క ఉంటా. ఓలన్నది కేసీఆర్ అన్నాడు. ఎవరన్నారు? మీకు అందరు తెలుసా? కేసీఆర్ అన్నాడు, తెలంగాణ రాష్ట్రం వస్తే దళితుడు ముఖ్యమంత్రి చేస్తా, నేను కావలి కుండా కావలి కుక్క లెక్క ఉంటా అన్నాడు. కానీ వేరుపడ్డ తర్వాత భర్తీ ఖజానా చూసి కావలి కుండ కాదు, ఈ కావలి కుండ కాదు ఉంటానన్నా కానీ ఈ భర్తీ ఉన్న ఖజానా ఎవరైనా కాల్ చేస్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ కుండను ఖాళీ చేసేందుకు కేసీఆర్ ముఖ్యమంత్రి అయి కూర్చున్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. దళితుని మోసం చేసిండా లేదా? లాస్ట్ కు దళిత బంధు స్కీమ్ తీసుకొచ్చి దళితులు వాళ్ళ పరిస్థితి తీసుకొచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈ క్రమంలో యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది. మరి మోసం చేసిన ఒకవైపు ఉన్నారు. మా ఆకాంక్షను గుర్తించి ముప్పై ఏళ్ల సుదీర్ఘ ఉద్యమాన్ని గుర్తించి మరి ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ వచ్చి లక్షలాది మంది మాదిగ మాదిగ ఉపకులాల సభలో ఆయన స్వచ్ఛంగా స్వచ్ఛందంగా మాట చెప్పిండు. మీ ఆకాంక్ష నాకు తెలుసు, మీరు ఏదైతే సామాజిక న్యాయం కోరుకుంటున్నారో ఇది ఎవరికి నష్టం జరిగేది కాదు. యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరగాల్సిందే, ఖచ్చితంగా మీ వెంట ఉంటా, మీకు వర్గీకరణ చేసే బాధ్యతను తీసుకుంటా, నేను మూడోసారి ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా పార్లమెంట్ లో బిల్లు పెడతా అని చెప్పేసి స్పష్టంగా హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మందకృష్ణ మాదిగ రాష్ట్ర వ్యాప్తంగా అంతేకాదు జాతీయ స్థాయిలో దేశ వ్యాప్తంగా కూడా మాదిగలము బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మరి మీరందరూ కూడా అన్ని కులాల్లో ఉన్నాం కదా, ఒక్కొక్క కులంలో సెంటిమెంట్ ఉంటుంది కదా. నేను మాదిగలుగా బీజేపీ పార్టీ సపోర్ట్ చేస్తున్నప్పుడు మీరందరూ చేయాలా లేదా? చేయాలి కదా. ఎవరు చేయాలి? బీజేపీ పార్టీకి చేయాలి. బీజేపీ పార్టీ అభ్యర్థి ఎవరు? మాధవనేని రఘునందన్ కాదు, ఇక మన మధ్యలో ఉన్నారు. ఎట్లాంటి మనిషి అంటే మృదు స్వభావి, ఆయన లాయర్ అన్న, అడ్వకేట్, ఏదున్నా ముక్కుసూటిగా మాట్లాడే గుణం, తెల్లారితే టీవీలో కనిపిస్తారు. ఇక మా వెంకటరామరెడ్డి అని వస్తుంది, వెంకటరామరెడ్డి అన్న మల్లన్న సాగర్ కొండ పోషమ్మ ఆ ఏరియాలలో భూములు గుంజుకున్నా చెప్పేసి ఆయన ప్రచారార్థం పోతే ప్రచారార్థానికి చెప్పులు దాన్ని చేస్తుంది. ఆయన మధ్య కూడా తెలియదు నాకైతే. ఆయన ప్రచారార్థానికి చెప్పులు దాన్ని చేసుకుంటున్నారు, కానీ ఆయన మధ్య కూడా తెలియదు వెంకటరామరెడ్డి అని. ఇక ఒక నీల మధు ఒక ముదిరాజ్ కులాన్ని నమ్ముకొని నీల మధు ముందుకు వస్తుండు. అది కాంగ్రెస్ పార్టీ మోసం చేసే పార్టీ, ఆయన కూడా తెలుసు. కానీ ఎట్లా టికెట్ వేసుకున్నా ఎట్లా వచ్చిందో నాకే తెలియదు. కానీ మన ముందు ఉన్నటువంటి dare and dashing dare and dashing leader ఎవరు ఉన్నారంటే ఈ ముక్కుట్ల మాధవనేని రఘునందన్ గారు ఉన్నాడు. ముక్కుసూటి మనిషి. ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటును కమలం గుర్తు కేసి ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. జై భారత్. ఓటేద్దాం, ఓటేద్దాం. నిజంగా మీరు మనస్ఫూర్తిగా వచ్చారు కాబట్టి గట్టిగా నాలే. కేసీఆర్ గుండె ఎలా రాలే, కాంగ్రెస్ వాళ్ళకి మంట పుట్టాలి. పుట్టానా లేదా? పుట్టానా లేదా? ఓటేద్దాం, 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 ఓటేద్దాం. ఇంకొకసారి గట్టిగా నాలే. జై రగన్న, జై రగన్న, జై రగన్న, జై భారత్. అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు మనం అందరం ఎదురు చూస్తున్న అభ్యర్థి నిజంగా కూడా ఉద్యమం అప్పుడు కూడా తెలంగాణ కోసం పోరాటం చేసిన యోధుడు, ఎక్కడ కూడా ఎవరు ఎదురు వచ్చిన న్యాయం కోసం పోరాటే నల్లకోట న్యాయవాది మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎం రఘునందన్ రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ కనబడాలి. సభాధ్యక్షుడు, మాసాయిపేట భారతీయ జనతా పార్టీ బూత్ కమిటీ అధ్యక్షుడు సోదరుడు నవీన్ గారు, మండల పార్టీ అధ్యక్షుడు మిత్రుడు వేణు గారు, మొన్న జరిగినటువంటి రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పెద్దలు మురళీ యాదవ్ గారు, నాకంటే ముందు మాట్లాడినటువంటి పెద్దలు గౌరవనీయులు యాదగిరి మాదిగ గారు, సోదరుడు ఇప్పుడే ఆస్ట్రేలియా నుంచి వచ్చిండు, ఆస్ట్రేలియా దేశంకి వచ్చిండు, నరేంద్ర మోడీ గారి కోసం పనిచేస్తాని నెల రోజులు సెలవు పెట్టుకొని భారతీయ జనతా పార్టీని పువ్వు గుర్తును గెలిపించాలని ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రుడు నవనీత్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మా బూత్ కమిటీ అధ్యక్షులు, ముఖ్యంగా తొమ్మిది ఐదున రాత్రిపూట అయినా బువ్వలేని టైం అయినా ఆలస్యంగా వచ్చిన ఇంత పెద్ద సంఖ్యలో హాజరై పువ్వు గుర్తు మీద పోటీ చేస్తున్న నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మా మాసాయిపేట గ్రామ అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నారు. మూడు మాటలు చెప్పి ముగిస్తా, ఆకలి అవుతుంది నాకు కూడా, పొద్దున్న నుంచి తిరుగుతా ఉన్నా. ఈ నెల పదమూడవ తారీఖున ఓట్లు ఉన్నాయి. ఎన్నో తారీఖు? పదమూడవ తారీఖున ఓట్ల పండుగ ఉన్నది. ఎండలు ఎట్లా కొడుతున్నాయో మీరంతా చూస్తున్నారు. పొద్దుగాల ఏడు గంటలకే పోయి లైన్లో నిల్చొని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఓటు వేయాలి. ఎవరికి వేయాలంటే నాకే ఏమని అడుగుతా, కానీ నాకు ఎందుకు వేయాలి, వేరే వాళ్ళకి ఎందుకు వేయొద్దో కూడా రెండు మాటలు చెప్తాను. నేను పువ్వు గుర్తు మీద పోటీ చేస్తున్నా నేను సీరియల్ నెంబర్ మూడు పువ్వు గుర్తు మీద ఓటేసి నన్ను ఎంపీగా గెలిపించి పంపిస్తే మీకు సేవ చేసేటువంటి అవకాశం ఇవ్వమని చెప్పి నేను మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను. నాతో పాటు ఇంకా రెండు పార్టీలు కూడా పోటీ చేస్తున్నాయి. ఒక పార్టీ కారు గుర్తు పార్టీ. ఎవరు కారు గుర్తోళ్ళు? ఎవరు కారు గుర్తోళ్ళు? మొన్నటిదాకా ఎవరు ఉండే ముఖ్యమంత్రి? ఎవరు? ఎవరు మాసాయిపేటలో ఎరకలేదు ఏంది? ఎవరు మొన్నటిదాకా మన ముఖ్యమంత్రి? చంద్రశేఖర్ రావు. ముఖ్యమంత్రి అంటే ఏం చేయాలి? ప్రజలకు ఏమైనా కష్టం వస్తే, ఏమైనా ఇబ్బందులు వస్తే నేనున్నా అని ధైర్యం ఇచ్చి నిలబడాలి. వచ్చిండా మరి మన ముఖ్యమంత్రి? వచ్చిండా? మాసాయిపేటలో పొద్దుగాల స్కూల్ పోతున్న పిల్లలు ఇరవై మూడు మంది ముక్కు పచ్చ నారని పిల్లలు మాసాయిపేట రైల్వే స్టేషన్ కాడ యాక్సిడెంట్ అయి తుక్కు తుక్కై చచ్చిపోతే, ఇరవై మూడు మంది పిల్లలు చచ్చిపోతే వచ్చిండా అమ్మ కేసీఆర్? వచ్చిండా?
వచ్చిండా అక్క? వచ్చిండా? పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కేసీఆర్. ఒక్కసారైనా మీ మాసాయిపేటకు వచ్చి యాదగిరి నీకు ఇల్లుందా, చెల్లె నీ కష్టమైంది అని అడిగిండా? అడిగిండా? అందుకనే కోపం వచ్చింది. మన బండకేసి కొట్టిరు. కొట్టిరా కొట్టలేదా? కారు వలిగిపోయింది, షెడ్డుకు పోయింది, చంద్రశేఖరరావు బాత్రూమ్ లో జారిపడ్డాడు, తుంటి బొక్క ఇరిగింది, సారు పోయి రెస్ట్ తీసుకుంటున్నాడు, కారు పని కథమైంది. అయిందా? ఇంకొక ఆయన వచ్చిండు, కారు వేయకూరి, నన్ను చూడురి, నేను ఈ నవనీతులకు ఎర్రగా బుర్రగున్నా, నేను మీకు మంచిగా చేస్తా అని చెప్పిండు. మీకు రెండు వేలు పింఛన్ వస్తుంది, రెండు వేలు చాలది, రెండు వేలు కాదు మా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీకు నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. ఎన్ని ఇస్తా అని చెప్పిండు? ఎన్ని ఇస్తా అని చెప్పిండు? చెల్లె చెప్పిండా చెప్పలేదా? ఎన్ని? నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. ఒక్క ముసలామె కాదు, ముసలామెకి ఇస్తా, ముసలాయనకి ఇస్తా, ఇద్దరికి నాలుగు వేల పింఛన్లు ఇస్తా అన్నాడు. మీ మాసాయిపేటలో చెల్లె ఒక్కరికన్నా నాలుగు వేల పింఛన్ వచ్చిందా? వచ్చిందా? నాలుగు వేల వరకైనా వస్తుందా? రానోని చేతులు ఎత్తురు జర. వచ్చిందా మీకు? నాలుగు వేలు పింఛన్ వస్తలేదు అనేటువంటి జర చేతులు ఎత్తురు. అవి ఇక్కడ కూర్చున్నా మీకు వస్తున్నట్టుంది. వస్తుందా? ఏంది నిద్రపోతున్నావా మరి? సో నాలుగు వేలు ఇస్తా అని మోసం చేసింది ఎవరు? మోసం చేసింది ఎవరు? నాలుగు వేలు ఇస్తా అని చెప్పి మోసం చేసింది ఎవరంటే చెయ్యి గుర్తు పార్టీ రేవంత్ రెడ్డి గారు మోసం చేసింది. అంతేనా? ఇంకో మాట చెప్పిండు, మా చెల్లెళ్ళందరికీ మహాలక్ష్మి పథకం కింద మా ఆడబిడ్డలందరికీ ఒక్కొక్కరికి రెండున్నర వేలు ఇస్తా అన్నాడు. చెల్లె వస్తుందా రెండున్నర వేలు? వస్తుందా ఎవరికైనా? ఇది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చేసిన రెండో మోసం. అవ జర ఆగు, జర బువ్వ తినకుండా ఇంటికి పోయినాక ఆలోచించు. నేను చెప్పింది ఏమైనా నిజం ఉందా అబద్ధం ఉందా ఆలోచించు. మూడో మాట చెప్పిండు, కేసీఆర్ ఉంటే రైతు బంధు ఐదు వేలు వస్తుంది, కేసీఆర్ పోతే రైతు బంధు పదిహేను వేలు ఇస్తా అన్నాడు. అనే ఎవరికైనా వచ్చిందా రైతులకి? పదిహేను వేలు వస్తుందా? ఐదు వేలు దిక్కులేదు, పదిహేను వేలు కూడా దిక్కులేదు. ఇది కాంగ్రెస్ పార్టీ చేసిన మూడో మోసం. నాలుగో మాట చెప్పిండు, వడ్లు కొంటా ఒక్కొక్క క్వింటాల్ వడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు. ఇంతకు ముందు కంటే ఎక్కువ రేటు ఇస్తా అన్నాడు. ఇచ్చిండా బోనస్? వడ్లకు కొంటున్నా అక్కడ రోడ్డు మీద వడ్లు పోసుకొని అందరూ ఎండలకు ఏడుస్తా ఉన్నారు. కానీ బోనస్ కాదు, వడ్లు కొనే దిక్కు లేదు కాంగ్రెస్ పార్టీలో. ఉందావా? జరా ఇంకో మాట ఇంకో మాట రేవంత్ రెడ్డి ఇంకో మాట కూడా చెప్పిండు, రైతులకి ఒక లక్ష రూపాయలు లోను మాఫీ చేస్తా అన్నాడు కేసీఆర్. మా కోటి కాంగ్రెస్ పార్టీ ఎవరు? నాగేందర్, నాగేందర్ ఎవరెక్తారు? ఏ నాగేందర్, నాగేందర్ ఆయన కేసీఆర్ కు దోస్తు, ఆయన ఏమనొద్దు ఆయనను. పొద్దుగినాక కేసీఆర్ దోస్తులు ఏమనొద్దు ఆయన. అదే కేసీఆర్ మనుషులు వస్తారు ఏమనొద్దు ఆయన. కానీ ఆ ఒక్క నిమిషం, ఆ ఒక్క నిమిషం ఆగు, ఆగు నువ్వు కొద్దిసేపు ఆగు, కొద్దిసేపు ఆగమ్మా, చెప్తాను నేను. రెండో మాట రేవంత్ రెడ్డి ఇంకో మాట చెప్పిండు, రైతులకి లక్ష రూపాయల లోన్ మాఫీ చేస్తున్నారు, లక్ష కాదు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రెండు లక్షల రూపాయల లోన్ మాఫీ చేస్తా అన్నాడు. అయిందా ఎవరికన్నా రెండు లక్షలు రైతు రుణమాఫీ అయిందా? మరి కాంగ్రెస్ పార్టీ ఐదు హామీలు చేసినాం అని చెప్పి రేవంత్ రెడ్డి నిన్న ఇలా ఊర్లో పట్టి తిరుగుతున్నాడు. ఏమని తిరుగుతున్నాడు? ఓ పెద్ద గాడిద గుడ్డు పట్టుకొని బీజేపీ ఏమి ఇయ్యలేదని చెప్తున్నాడు. అవ్వ మీరు ఒకసారి ఆలోచించాలి. మొన్న చంద్రశేఖరరావు వద్దనుకొని, చంద్రశేఖరరావుని వద్దనుకొని మొన్న మనం ఎవరిని తీసుకొచ్చుకున్నామంటే చెయ్యి గుర్తులను తీసుకొచ్చుకున్నాం. ఎందుకు? పింఛన్ నాలుగు వేలు వస్తుందని, ఆడబిడ్డలకు రెండున్నర వేలు వస్తాయని, రైతులకి రెండు లక్షల లోను మాఫీ అవుతుందని కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చుకున్నాం. వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆరు నెలలైంది. అమ్మ ఆగమ్మా, కాంగ్రెస్ వచ్చి ఆరు నెలలైంది. ఏమైంది? రేవంత్ రెడ్డి గారు పింఛన్ ఎందుకు ఇస్తలేవంటే రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే, నేను ఆడ లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా ఆడ చూస్తే కుమ్మరోళ్ళ ఖాళీ కుండలు ఉన్నాయి, అందులో రూపాయి లేదు, నేను పింఛన్ ఇచ్చే పరిస్థితి లేదు అన్నాడు. కానీ మీరు ఒక మాట ఆలోచించాలి, మనకు నాలుగు వేలు ఇవ్వమంటే పింఛన్కు పైసలు లేవు, కానీ రేవంత్ రెడ్డి నాలుగున్నర లక్షల జీతం తీసుకుంటుండు. ఎంత తీసుకుంటుండు? ఎంత? మనం ఎంత ఇవ్వమంటున్నాం? నాలుగు వేలు గరీబ్ వాళ్ళకు పింఛన్ ఇవ్వమంటే కుండలు ఖాళీ ఉన్నాయని చెప్తున్నాడు. ఆయన మాత్రం నెల తిరగంగానే నాలుగున్నర లక్షల జీతం తీసుకుపోతుండు. అందుకని ఒకసారి అవ్వలందరూ ఆలోచించాలి. కారు కేస్తే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి కాడు, కొత్తగా చంద్రశేఖరరావు గారికి ఏం అవకాశం రాదు. ఐదేళ్లు కేసీఆర్ ఏ ముఖ్యమంత్రి కాడు.
పోనీ చెయ్యికి వేయకపోతే రేవంత్ రెడ్డి ఏమైనా దిగిపోతాడు అంటే రేవంత్ రెడ్డి ఏం దిగిపోడు. అందుకని దయచేసి ఒక్కసారి ఆలోచించండి. కారు పదేళ్లు పాలించింది చంద్రశేఖర్ రావు తెలంగాణను బంగారు తుకుడ చేస్తా అన్నాడు. ఇగో ఇది అవ్వచ్చి చెప్తుంది, మా గరీబ్ వాళ్ళకి ఏం చేయలేదు బిడ్డ అని చెప్తుంది. అట్లే కారు ఏం చేయలేదని కాంగ్రెస్ తెచ్చుకుంటే కాంగ్రెస్ కూడా ఆరు నెలలతోనే గరీబ్ వాళ్ళకు ఒక రూపాయి కూడా సహాయం చేయలేదు కాంగ్రెస్ పార్టీ. అందుకని కారు చూసినాం, చెయ్యిని చూసినాం, ఒక్కసారి పువ్వు గుర్తుకు అవకాశం ఇవ్వని మీ అందరినీ సవినయంగా వేడుకుంటున్నాను. గదేదో మాయదారి రోగం వచ్చింది మూడేళ్ల కింద. ఏం రోగం వచ్చిందమ్మా? కరోనా అనే రోగం వచ్చింది. కరోనా రోగం వస్తే ముసలాయనకు రోగం వస్తే ముసలమ్మ పక్క రూమ్ లో ఉంటుండే, భార్య పిల్లలు కూడా భర్త కరోనా వస్తే చూడలేనటువంటి పరిస్థితి ఉండే. కానీ నరేంద్ర మోడీ గారు పైసలు ఉన్న వాళ్ళందరూ మనిషికి లక్ష రూపాయలు పెట్టి టీకాలు తీసుకుంటే గరీబ్ వాళ్ళందరికీ ఒక్క పైసా ఖర్చు లేకుండా మోడీ గారు రెండు టీకాలు ఇచ్చారు. మిమ్మల్ని అందరినీ కాపాడింది పువ్వు గుర్తు పార్టీ తప్ప ఇంకొకరు కాదు. ఇంకో మాట, బిడ్డ కరోనా వచ్చిపోయింది కానీ పానం మెత్తగుంది, కాళ్ళు చేతులు నొస్తున్నాయి, ఇంతకు ముందులాగా పని చేసుకోలేకపోతున్నామని బాధపడితే ఒక్కొక్కరికి మనిషికి ఆరు కిలోల బియ్యం, మూడేళ్ల కొనే మనిషికి ఆరు కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తున్నామా లేవా? అవ్వ వస్తున్నాయా లేవా? అక్కడ కూర్చున్న మా చెల్లెలు చెప్పాలి, మనిషికి ఆరు కిలోల బియ్యం ఫ్రీగా వస్తున్నాయా లేవా? అది పువ్వు గుర్తిస్తుంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మనిషికి ఆరు కిలోల బియ్యం ఇచ్చి గరీబులను మూడేళ్ల కోల ఆదుకుంటున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇంకో ఐదేళ్ళు ఎందుకు లొల్లి పెడతావు? ఎందుకు లొల్లి పెడతావు చెప్పు. వచ్చే బాగు, వచ్చే బాగు, ఏం పిచ్చి పని ఇది? కారోడు ఎట్లా రాడు, వాడు నీ నెత్తి మీద చెడ్డ గోపురం పెట్టిపోయిండు, వాడు రాడు, ఐదు వందలు వంచుతాడు, నువ్వు దానికి ఓహో ఆహా అని ఓటేస్తావు, లొల్లి నాకు పెడతావు, గాడిద కట్టేసినావు, బర్రెను పాలు ఇవ్వమంటున్నావు. అత్తయ్య చెప్పాను రెండు నిమిషాలు నేను. అరే నేను చేసిన నీకు రూపాయి ఇచ్చినావా? రెండు టీకాలు ఇచ్చినాం. అదే ఇసొంటి పోయి లక్ష రూపాయలు పెడితే కూడా కరోనాకు మందు దొరకక కుప్పలు కుప్పలు చచ్చిపోయారు. ఆరు కిలోలు తింటలేవు పువ్వా, ఆరు కిలోలు ఇవ్వకపోతే ఎట్లా తింటారు? గరీబ్ వాళ్ళకి ఆరు కిలోలు ఇస్తున్నాం, ఏం పెట్టుకొని తినాలంటుంది. ఎల్లిపాయ కారంతో నేను, పచ్చి పులుసుతో నేను ఆరు కిలోలు చదవకపోతే ఇంకో ఆరు కిలోలు ఇస్తాం. జర ఈమె జర పక్క దొరకపోతాను, ఈమె దొరకపో జర.
ఈమె కూడా కేసీఆర్ వచ్చింది. పొద్దుతే ఇదే పంచాయతీ ఉంటది మనోళ్ళతోటి. ఇరవై రూపాయల క్వార్టర్ ని కిరాణా దుకాణాలకు తెచ్చిండు కేసీఆర్. మంచోడు కాదు కేసీఆర్. పొద్దుకనే ఆరు మగలకి పంచాయతీ పెడతాడు. ఒక్కరు కూడా పొద్దుతే కంట్రోల్ ఉంటలేదు. ఉంటురా? ఎందుకంటే ఎవరైనా సార్ అమ్మాలంటే భయపడకుండా భయపడకుండా ఏ సందులోకి వెళ్ళి పోలీసు వాళ్ళు వస్తారని భయపడతారు. వారి ఇంట్లో పది కూడా వాడు తాగుతాని ఊరంతా పొద్దుగాల ఆరు గంటలకే దొరికే దుకాణాలు పెట్టిండు. పెట్టిండా? ఏమి దొరుకుతాయో దొరకాయో తెలియదు. ఆరింటికే కోటర్లు అయితే దొరుకుతున్నాయి. దొరుకుతున్నాయా? కోటర్లు దొరికిన మీ మొగుడు ఏం చేస్తుండో ఎట్లుంటుండో నాకంటే ఎక్కువ మా అక్క చెల్లెలందరికీ తెలుసు. అందుకని ఒకసారి ఆలోచించండి. పువ్వు గుర్తులో మేమేం చేసినామో ఇంకో మాట చెప్తాం మీకు. గరీబోళ్ళకి పొద్దుగా లేస్తే చెంబట్టుకొని బయటికి పోతే చెరువు దిక్కుపోతే ఇజ్జత్ మానం పోతుంది మా చెల్లెళ్ళకని ప్రతి పేదింటికి బాత్రూమ్ కట్టించినటువంటి పార్టీ పువ్వు గుర్తు పార్టీ. ఇంటి ముంగట సీసీ రోడ్ వేసినాం, కరెంటు స్తంభాలకు ఎల్ఈడి బుగ్గలు ఇచ్చినాం. ఇంతకు ముందు ట్యూబ్ లైట్ పోతే ఆరు నెలల దాకా మళ్ళీ ట్యూబ్ లైట్ వేయకపోతుండే. కాంగ్రెస్ వాడు ఉంటే మూడు వేలు ఉండే ట్యూబ్ లైట్ ఎల్ఈడి బుగ్గ. ఇలా నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి మూడు వందల రూపాయలకు తగ్గించి పగటీలు కూడా వెలుగుతున్నాయి ఊర్లలో లైట్లు. సీసీ రోడ్లు ఇచ్చినాం, ఎండలు బాగా అవుతున్నాయి, చెట్లు పెడితే పైసలు ఇచ్చినాం, రైతు వేదిక కడితే పైసలు ఇచ్చినాం. ఆఖరికి అన్ని అయిపోయినాక అందరినీ ఊరవతలకి కొంచపోతారు. యాడికి? వైకుంఠ ధామానికి. ఆ వైకుంఠ ధామం కడితే కూడా పది లక్షల రూపాయలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చింది తప్ప చంద్రశేఖరరావు గారు ఏమి ఇయ్యలేదు. ఇదే పువ్వ కాడికెళ్ళి, నడిచే సీసీ రోడ్ కాడికెళ్ళి, ఇంటి ముంగట కనబడే బాత్రూమ్ కాడికెళ్ళి, రాత్రి నీకు దారి చూపించే ఎల్ఈడి బుగ్గ దగ్గర నుంచి మొదలుకుంటే ప్రతి పనిలో నరేంద్ర మోడీ గారు గరీబ్ వాళ్ళ దిక్కున్నాడు తప్ప పైసలు ఉన్న వాళ్ళ దిక్కు లేదు. పేదోళ్ళ కోసం కష్టపడే పార్టీ పువ్వు గుర్తు పార్టీ. ఎవరైనా కారోళ్ళు వస్తురా, వస్తే పైసలు ఇస్తాం ఓట్లేస్తారని ధీమాతోటి ఉన్నారు. గట్ల మీరు అమ్ముడు పోతున్నారనే వాళ్ళకు పక్కన ఎక్కువ అయింది. ఏముంది, రాత్రి పూట బీర్లు ఇస్తాం, బిర్యానీలు ఇస్తాం, ఒక్క పూట ఇచ్చి ఓట్లేసుకొని గద్దెనెక్కి మిమ్మల్ని అందరినీ గోస పెడుతున్నారు. ఐదు ఐదేళ్ళు కనబడకుండా పోతున్నారు. కానీ ఒకసారి ఆలోచించండి, నరేంద్ర మోడీ గారు ఇరవై నాలుగు గంటలు ఈ దేశం కోసం ఆలోచించేటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఆయన నాయకత్వంలో ఈ దేశం చల్లంగా ఉంటుంది, మనమందరం చల్లంగా ఉంటున్నాం. ఇంతకు ముందు కాంగ్రెస్ వాళ్ళు ఉంటే దేశంలో ఎప్పుడు ఏడో బాంబు వెళ్తుందో తెలియదు. నడుచుకుంటూ పోతే లుంబిని పార్కులో బాంబులు వెళ్తాయి. పిల్లం పిల్లలతోటి పోయి గదేంది గోకుల్ చాటుకు పోయి గప్చుపులు తిందామని పోతే గోకుల్ చాట్లో కూడా బాంబులు వెళ్తాయి.
గురువారం నాడు సాయిబాబా గుడికాడ దండం పెడతామని పోతే సాయిబాబా గుడికాడ కూడా బాంబులు పేలుతాయి. కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉంటే రోజు ఈ దేశంలో ఎక్కడో ఒక దగ్గర బాంబులు పేలుతాయి. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఒక దీపావళి పండుగ నాడు మాత్రమే బాంబులు పేలుతున్నాయి, ప్రజలంతా క్షేమంగా ఉంటున్నారు. పక్క దేశం పాకిస్తాన్, చైనాలని వాళ్ళ జాగ్రత్త వాళ్ళనే కంట్రోల్ చేసి పెడుతుండ్రు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను చేసిన చేతగాక బీజేపీ వాళ్ళు వస్తే రాజ్యాంగం మారుస్తారన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఓడగొట్టింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొకరు కాదు. రాజ్యాంగం రాసిన అంబేద్కర్ ని గౌరవించింది భారతీయ జనతా పార్టీ. పంచతీర్థాలని వారు పుట్టిన ప్రదేశం, వారు చదువుకున్న ప్రదేశం, వారు పెరిగిన ప్రదేశాలని అన్నింటినీ అభివృద్ధి చేసి పంచతీర్థాల పేరిట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చదువుకున్న నడయాడిన నేలని అభివృద్ధి చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక్కసారి అవకాశం వస్తే ఈ దేశానికి రాష్ట్రపతిగా ఒక ముస్లిం బిడ్డను చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. రెండోసారి అవకాశం వస్తే ఒక దళితుల్ని ఈ దేశానికి రాష్ట్రపతి చేసినాం. ఇవాళ మా లంబడ బిడ్డను, గిరిజన బిడ్డను ఇవాళ ఈ దేశానికి.